హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రవంతి. నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ రోజు లైవ్ కూడా చేయలేదు. అందరూ ఉన్న ఒంటరినేనండి నేను. మా సారికేమో రావడానికి కుదరదు, ఇంకా ఎవరు రా వచ్చే వాళ్ళు కూడా లేరు. ఒక్కదాన్నే వెళ్తున్నాను. హాస్పిటల్ నుంచి ఇడ్లీ తీసుకొచ్చాను మా పాపకి. నేను కూడా అక్కడే తిన్నానండి. నేను అసలు తినను, యాక్చువల్గా తిన్నాను ఓపిక లేక. ఇంకా రవ్వ దోశ కోసం రేపటి కోసం నానబెడుతున్నాను. రెండు పచ్చళ్ళు చేసిన కాబట్టి మూడు నాలుగు రోజులు ఆ పచ్చళ్ళతోనే తిన్నారండి. హెల్త్ బాగాలేనప్పుడు ఇట్లా లో రోటి పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు చేస్తాను నేను. ఇంకా రవ్వ ఒక కప్ అయితే రెండు కప్పుల బియ్యం పిండి కానీ, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి కానీ వేసుకోండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇంట్లోనేమో టీవీ, బయటనేమో కుక్కల అరుపులు. కుక్కలు అరిస్తే కాపీరైట్ పడుతుందా? కామెంట్ చేయండి. ఇక్కడైతే సింపుల్గా పప్పు చేస్తున్నాను. ఇది ఈవినింగ్కి. పప్పు, పసుపు, ఉప్పు, నూనె, తగినన్ని వాటరు వేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. మేమైతే చింతపండు వేసుకోమండి మా సైడ్, ఇది సప్పపప్పు అంటారు. ఇది వంకాయ, మొన్నటి వంకాయ. ఇంకా పప్పు, నెయ్యి అయితే పూతరేకుల కోసం వేడి చేసి పెట్టాను. బయట పూతరేకులు వేస్తే నెయ్యి వేయట్లేదండి అందులో. టీ అయితే సూపర్గా ఉంది ఇలా బ్రాస్ గిన్నెలో పెడితే. ఇదైతే ప్రసాదం వండడానికి తెచ్చానండి గిన్నె. ఇంకా రెండు పచ్చళ్ళు చూడండి. ఇదేమో ఉప్మా అండి, అంతకుముందు రోజు వ్లాగ్ ఇది. ఇంకా అన్నీ పెడుతున్నాను, లాంగ్ వీడియో కింద షూట్ చేస్తున్నాను. ఇంకా టీ అయితే మార్నింగ్ ఒకసారి తాగాము, ఇది రెండోసారికి. ఎంత కూల్గా ఉందామన్నా నా మనసు అనేది ప్రశాంతంగా ఉండట్లేదండి. ఏదో ఒక అడ్డొస్తూనే ఉంది. అది హెల్త్ ఇష్యూసో లేకపోతే ఏదైనా గొడవనో ఏదో ఒకటి. ఎవరికి చెప్పినా అర్థం కాదండి. ఇంకా చేసుకొని తింటుంది అనుకుంటారు ఈ వ్లాగ్స్ పెట్టినా కూడా. ఇక్కడైతే చెట్లు అండి, వీటిని చూస్తే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు టీవీ సీరియల్స్ చూడడం కూడా మానేశాను. మా బాబు చిన్నప్పుడైతే చాలా టీవీ చూసేదాన్ని నేను, అసలు చూడాలని ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు. ఇది మార్నింగ్ అండి, టిఫిన్కి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. వెనుక ముందు అయినాయి అవి. వీళ్ళు ఫ్రైడ్ రైస్ తినే వెళ్ళారు, ఉప్మా తిని ఫ్రైడ్ రైస్ తిని వెళ్ళారు. ఇది ఒక రోజు ఫ్రైడ్ రైస్ చేశాను, ఇంకొక రోజు ఉప్మా చేశానండి. రెండు రోజుల వ్లాగ్ ఇది. అంతకుముందు రోజు హాస్పిటల్కి వెళ్ళే ముందు రోజు ఇది. పచ్చళ్ళు వేసింది కూడా ముందు రోజే, ఆ నెక్స్ట్ డేకి పనికొచ్చాయి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ ఉంది. ఇంకా మినపప్పు అయితే మాకు నెలకి కేజీ పడుతుందండి, ఎక్కువ పట్టదు. మధ్యలో ఒకసారి ఉప్మా చేస్తాను, ఒకసారి వడ చేస్తాను అంతే. ఇంకా మిగతాదంతా దోశకే. కొద్దిగా వేసినా బాగా వస్తుందండి. ఇంకా మా పాప అయితే వాటర్ పోస్తుంది చెట్లకి.
ఇక్కడ ఎగ్ రైస్ అయితే మా పిల్ల మా బాబును మా ఆయన తినెళ్ళారు సాటర్డే రోజు. ఇంకా పా పాపకి ఇది పెడుతున్నాను. నేను తిననండి, మళ్ళీ మీరు తిన్నారా సాటర్డే తిన్నారా అని కామెంట్స్ పెట్టకండి. ఇక్కడైతే ఇంకా ఈ బుట్ట అండి, ఈ బుట్ట నాకు పాతకాలం పద్ధతులు చాలా ఇష్టము. మెంతులు అవి వేసి నానబెట్టాను. జాజాలకి ముగ్గేసుకోవడం కూడా ఇష్టం అండి. ఈ మధ్య ఓపిక ఉండట్లేదు, అసలు జాజి కొన్నానా లేదా ఉందా లేదా అని కూడా అర్థమవుతలేదు, అలా ఉంది. ఎగ్ రైస్ అయితే సూపర్గా ఉందంటుంది మా పాప. ఇదైతే శివరాత్రి రోజు అండి, మార్నింగు మేము కూరగాయలకు వెళ్తుంటే మా హస్బెండ్ తాగుతా అన్నారు. చెరుకు రసం మీలో ఎంతమందికి ఇష్టం? ఇరవై రూపాయలు ఉన్నప్పుడు తాగామండి, ఇప్పుడేమో ముప్పై రూపాయలు అంట. ఇంకా మా హస్బెండ్ ఒకరే తాగారు, నేనైతే ఫాస్టింగ్ కదా తాగలేదు. ఇక్కడైతే నిమ్మరసం అల్లం వేస్తారు కదా, ఇది మిషన్ అండి. నేనేమో రొటేట్ చేసుకుంటే తిప్పుతారని వీడియో తీసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.